ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Kurnool జిల్లాలో తెల్లవారుజామున ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హైవే పైన పూర్తిగా దగ్ధమైంది. ఎంత భారీగా ఈ యొక్క ఘోర ప్రమాదం సంభవించిందంటే ఆ బస్సులో నిద్రిస్తున్నటువంటి వారు నిద్రలోనే సజీవ దహనమైనటువంటి పరిస్థితి నెలకొంది. నలభై మంది ప్రయాణిస్తున్నారు ఈ బస్సులో. తెల్లవారుజామున సుమారు మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ దారుణ ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ఈ యొక్క భారీ ప్రమాదానికి గురైనట్టుగా తెలుస్తుంది. చిన్న టేకూరు సమీపంలో బస్సు అదుపు తప్పి ముందు వెళ్తున్నటువంటి ఒక బైక్ను ఢీకొట్టినట్టుగా తెలుస్తుంది. ఈ ఢీకొన్నటువంటి ప్రభావంతో బైక్కి మంటలు అంటుకొని ఆ మంటలు వేగంగా బస్సుకు కూడా వ్యాపించాయి. ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉన్నారు. అర్ధరాత్రి కాబట్టి, మూడు గంటల సమయం కాబట్టి, కొంత తెల్లవారుజాము కాబట్టి వారందరూ కూడా నిద్రలో ఉన్నారు. నిద్రలో పడుకొని తెల్లారితే బెంగళూరులో ఉంటామనుకున్నారు. కానీ వారు బెంగళూరులో కాదు, ఇప్పుడు సజీవ సమాధి అయిపోయి ఈ లోకం నుంచే వెళ్ళిపోయినటువంటి దుస్థితి నెలకొంది. బస్సు డ్రైవర్, క్లీనర్ అదేవిధంగా అప్రమత్తమైనటువంటి బస్సును ఆపినా కూడా మంటలు క్షణాల్లోనే మొత్తం వ్యాపించాయి. ముందు భాగం నుంచి వెనక సీటు వరకు పూర్తిగా దగ్ధమైపోయాయి. విజువల్స్లో మీకు పూర్తిగా విజువల్స్ చూపించలేకపోతున్నాం, కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి విజువల్స్ అక్కడ ఉన్నాయి. కానీ కొంత మనకు కనిపిస్తున్నాయి అక్కడ బస్సు యొక్క ఆనవాళ్ళు, ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఈ యొక్క ప్రమాదం జరిగిందనేది. పూర్తిగా సీట్లు ఎక్కడైతే కూర్చొని ఉన్నారో, పడుకొని ఉన్నారో అక్కడ అన్నీ కూడా పూర్తిగా ఆ సీట్ల మీదనే దహనమైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనుషులు మంటలు ఒక్కసారిగా బస్సును చుట్టుముట్టడంతో ప్రమాదం తర్వాత లోపల ఉన్న ప్రయాణికులు బయటకు రాలేకపోయారు. పూర్తిగా పొగ కమ్మేసింది బస్సు మొత్తం కూడా. వారికి ఇవి విండోస్ కూడా ఉండవు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు, స్లీపర్ బస్సులు అంటే పూర్తిగా గ్లాసెస్తోని నిండి ఉంటాయి. విండోస్, ఓపెన్ విండోస్ కూడా ఉండవు. సో దీంతో పొగ చుట్టేసిందంటే వెంటనే బయటికి వెళ్ళడానికి కూడా స్కోప్ ఉండదు. ఒకటే ఎగ్జిట్, ఒకటి ఎంట్రీ ఉంటుంది, ఒకటి అత్యవసర ఎగ్జిట్ వెనక భాగాలో ఉంటుంది. కానీ ఆ సమయంలో వారందరికీ అక్కడికి వెళ్ళేటువంటి ఆస్కారం కూడా ఉండదు. క్షణాలలో నిద్రలోనే పొగ మొత్తం చుట్టేసిన తర్వాత వారు తేరుకున్న లోపే మంటలు కూడా ఆ సీట్ల నుంచి మొత్తం వెనక భాగాల కర్టెన్స్ అన్ని ఉంటాయి, వాటన్నిటిని అంటుకొని కూడా పూర్తిగా అక్కడ భారీ అగ్ని ప్రమాదం విస్ఫోటనలాగా మారింది. ఈ భయంకరమైనటువంటి ఘటనలో పది మందికి పైగా ప్రయాణికులు సజీవ దహనమయ్యారని కూడా తెలుస్తుంది. ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం మేరకు మొత్తం నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. కొంతమంది దూకారు, విండోస్ పలగొట్టుకొని, అద్దాలు పలగొట్టుకొని కొంతమంది దూకే ప్రయత్నం చేశారు. చాలా మంది ఈ యొక్క అగ్నికి మాత్రం ఆహుతయ్యారు. పదికి పైగా సంఖ్యలో మృతులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక ప్రమాద సమయంలో మొత్తం నలభై మంది ఉన్నారు కాబట్టి పన్నెండు మంది కూడా ఇప్పుడు మృతి చెందినట్టుగా తెలుస్తుంది. హాస్పిటల్లో మిగతా వారందరికీ చికిత్స కొనసాగిస్తున్నారు. వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉంది. ఇంకా మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రమాద సమయంలో కొంతమంది అప్పటికప్పుడు అప్రమత్తమై, కొంతమంది నిద్రలేచి ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టుకొని కొన్ని విండోస్ ఉంటే వాటిని కూడా అద్దాలు పగలగొట్టుకొని బయటికి దూకే ప్రయత్నం చేశారు. సుమారు అట్లా పన్నెండు మంది వరకు ప్రాణాలతో బయటపడినట్లుగా తెలుస్తుంది. దీంతో నలభై మందిలో పన్నెండు మంది సేఫ్ అయ్యారు అప్పుడే. కానీ మిగతా ఇరవై ఎనిమిది మంది మాత్రము దాంట్లోనే చిక్కుకున్నారు బస్సులోనే. వారిలో పది మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. మిగతా వారు చాలా అగ్నితో ఆహుతై కొంత పరిస్థితి విషమంగా ఉండి హాస్పిటల్లో ఉన్నారు. కొంతమంది తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వెంటనే ఈ ప్రమాదం జరిగినటువంటి వెంటనే పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. అగ్నిమాపక సిబ్బంది కూడా వెంటనే అక్కడికి వచ్చింది. అప్పటికే పూర్తిగా దగ్ధమైపోయింది. వీరు వచ్చి అగ్నిమాపక సిబ్బంది ఆర్పేలోపే దగ్ధమైపోయింది పూర్తిగా. గాయపడిన వారిని వెంటనే చికిత్స నిమిత్తం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన పైన కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అతివేగమే ఈ ప్రమాదానికి కారణమైందా లేక డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నాడా అనేటువంటి కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. గతంలో చాలా ఘటనలు జరిగాయి, ఇలాంటి ఘటనలు జరిగాయి. ప్రైవేట్ ట్రావెల్స్లోనే రాత్రి చేస్తున్నటువంటి జర్నీలోనే చాలా ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఇలాగే మంటలు రావడం, ఇలానే బస్సులు అగ్నికి ఆహుతవ్వడము, దీంతో దాంట్లో ప్రయాణిస్తున్నటువంటి వారు నిద్రలోనే ప్రాణాలు కోల్పోయినటువంటి కోకొల్లలు జరిగాయి. అయినా కూడా మరలా ఇలాంటి ఘటనే జరిగింది ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సుకు సంబంధించి. ఇక మృతి చెందిన వారి వివరాలను తెలుసుకునేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఆ బస్సు సీట్ అయితే బుక్ చేసుకున్నటువంటి లిస్ట్ ఉంటుంది, ఆ లిస్ట్ ద్వారా పూర్తిగా ఆ నేమ్స్ అన్నింటిని కూడా తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే బస్సులో చనిపోయినటువంటి మృతదేహాలను కూడా గుర్తుపట్టలేనటువంటి విధంగా అక్కడ అగ్నికి ఆహుతైపోయినటువంటి దృశ్యాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. బంధువులు కూడా ఇప్పుడు వచ్చి వాటిని చూసే పరిస్థితి లేదు. అంత దారుణమైనటువంటి దుస్థితి నెలకొంది ఈ యొక్క ప్రమాదంలో. ఎంత దారుణం అంటే ఆ అగ్ని ప్రమాదము పూర్తిగా అక్కడ చనిపోయినటువంటి వారిని కూడా నామరూపాలు లేకుండా చేసిందని చెప్పొచ్చు ఒక రకంగా చెప్తే. ఇంత దారుణంగా అగ్ని ప్రమాదం జరిగింది అక్కడ. యాక్సిడెంట్ తర్వాత అగ్ని ప్రమాదంగా మారింది ఇది. సో మరి దీనికి సంబంధించి ఎందుకు జరిగింది ఇది, ప్రమాదం ఎలా జరిగింది, ఇంత స్పాట్లో మంటలు ఎందుకు వ్యాపించాయి, డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నాడా ఏంటి, అతివేగంలో ఉన్నాడా, దీనికి సంబంధించిన వివరాలను కూడా బయటికి రావాల్సి ఉంది. ఇప్పటికే అధికారులు కూడా అప్రమత్తయ్యారు. ప్రభుత్వానికి సంబంధించి అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఘటనకు సంబంధించిన దర్యాప్తు పూర్తి వివరాలు కూడా వెల్లడించేటువంటి ప్రయత్నం చేయాలంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తామనుకున్నటువంటి బస్సులో ప్రయాణిస్తున్న వారందరూ కూడా నిద్రలో పడుకొని తెల్లారి లేస్తే బెంగళూరులో ఉంటాం హ్యాపీగా. ఆ బెంగళూరుకు వెళ్ళినటువంటి వారు ఉద్యోగరీత్యా వెళ్ళినారు, ఉద్యోగ పనులు కానీ మిగతా ఇంకేదైనా పనికి వెళ్ళినటువంటి వారు ఆ పనిలో నిమగ్నమైపోతారు అనుకున్నారు. కానీ ఇట్లా ఊహించలేదు. చాలామంది ప్రాణాలు కోల్పోయి నిద్రలోనే ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి వస్తుందని కూడా వారు అసలు ఊహించలేదు. దీంతో ఇప్పుడు చాలామంది పరిస్థితి, వారి కుటుంబాల పరిస్థితి ఏంటనేటువంటి అది కూడా ఆందోళన కూడా మొదలైంది. ఏదేమైనా కూడా ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మరి కాసేపట్లో బయటకు వచ్చే అవకాశం ఉంది.